నగర్ లోని చంద్రపురి కాలనీలోని వీర హనుమాన్ దేవాలయం నుంచి బజరంగ్ దల్ కాళా కార్తీక్ మరియు ప్రశాంత్ ఆధ్వర్యంలో వీర హనుమాన్ జయంతి శోభాయాత్ర ఈ హనుమాన్ జయంతి శోభాయాత్రకు సహకరించిన జవహర్ నగర్ సిఏ సైదయ్య సార్ గారికి ఎస్ఐలు రాములు నాయక్ సార్ మరియు లక్ష్మణ్ సార్ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారందరికీ ప్రతి ఒక్క హిందూ బంధువులకు బజరంగ్ దల్ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు రంగుల శంకర్ నేత 加油！ మనం జరుపుకుంటూ ఎటువంటి లోటుపాటు లేకుండా మన గతంలో జరిగిన అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఏ చిన్న పొరపాటు రాకుండా పూర్తిగా శాఖ వారికి సహకరించి వారి సలహా సూచనలతో అడుగు అతి జాగ్రత్తగా ఉంటూ విజయవంతంగా హనుమంతుడు ఏ విధంగా రోజు మనము చివరి వరకు యాత్ర చివరి వరకు ఏ మార్గం గుండా సాగే చివరి యాత్ర అక్కడి నుంచి గౌని కూడా దగ్గర నుంచి ప్రారంభమై మరి తిరిగి తాడుబండు చేరుకున్న తర్వాత పూర్తిగా మళ్ళీ మన ఇళ్ళలకు ప్రతి ఒక్కరు హనుమంతుడు ఏ విధంగా అయితే విజయం సాధించి ఈరోజు అయోధ్య పట్టణానికి ఇచ్చేసారో తిరిగి जय श्री राम जय हो बजरंग बालन बजरंग बालन माना तान का दुआ में प्रभु सही जय बालापना सतसर रामसरガル की रामसरガル की कचीर सम्मानमो जय श्री राम जय